రైలు మామూలుగా లేదు. హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ స్వప్నికాని. ఈరోజు ఇంత వర్షంలో కూడా నేను మంచి ప్లేస్కి వచ్చేసాను. ఒక జ్యువెలరీ షాప్కి వచ్చాను. ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది, దసరా దివాళీ ఆఫర్ నడుస్తుంది. షాప్ పేరు చెప్పానా మరి, పూర్ణిమ జ్యువెలరీ షాపు. ఇంత బోర్డు మెడతో జ్యువెలరీ కూడా కట్టుకోకుండా వచ్చానంటే మరి మామూలుగా ఉండదు ఇక్కడ. చూసారా, జుంకాలు కూడా కట్టుకోకుండా ఒక మంచి స్పెషల్గా రెడీ అవుదామని అన్నీ కొనుక్కొని మంచిగా రెడీ అయ్యి శారీ కూడా కట్టుకొని వచ్చేసాను. వేసుకొని కొనుక్కుంటాను. మీరు కూడా లేట్ చేయొద్దు, కంపల్సరీ ఈ షాప్కి విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ జ్యువెలరీ కోసం పూర్తిగా డీటెయిల్స్ కనుక్కుందాం. మా శాలిని అక్క ఉంది, రండి వెళ్దాం, ఓకేనా?
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. I've been feeling weird, I can't seem to focus good enough. Nothing's really clear, sometimes it could be a little tough. I just need to feel like the end's in sight for me. But let's be really real, anxiety can foggy all this stuff. I've been feeling weird, I can't seem to focus good enough. Nothing's really clear, sometimes it could be a little tough. I just need to feel like the end's in sight for me. But let's be really real, anxiety can foggy all this stuff. It sucks when you finally feel like giving up. Oh God, no luck, everything feels like you're sticky stuck. I'm
Hello friends, రండి. ఇప్పుడు మనం దసరా దివాళీ ఆఫర్ ఉందని చెప్పాం కదా, సో శాలిని అక్కని కనుక్కొని చెప్దాము. సో ఈ జ్యువెలరీలో, సిల్వర్ జ్యువెలరీలో బ్రైడల్ చాలా బాగుంది. ఏదైతే నాకు సెట్ అవుతుందో ఆ జ్యువెలరీ నేను తీసుకుంటాను. ఫస్ట్ డీటెయిల్ గా మాట్లాడుకుందాం అక్కతో, ఓకేనా? హాయ్ అక్క.
హాయ్ స్వప్నిక, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ రోజు నాకు శారీకి నాకు సెట్ అయిన జ్యువెలరీ కావాలి.
తప్పకుండా. Welcome to Purnima jewellery Swapnika.
Thank you so much.
ఇప్పుడు మా దగ్గర వచ్చేసి మీకు ఏ విధంగా సూట్ అవుతుందో ఆ జ్యువెలరీని మీ డ్రెస్సింగ్ కి పర్ఫెక్ట్ గా సెట్ చేయడానికి నేను ట్రై చేస్తాను మాక్సిమం.
Thank you అక్క. ఇక్కడ ఏ ఏ గోల్డ్ ఉంటాయి?
యాక్చువల్ గా వచ్చేసి పూర్ణిమ జ్యువెలరీ అనేది వన్ స్టాప్ సొల్యూషన్ స్వప్నిక.
వావ్,
అంటే మనకి ఇప్పుడు పెరిగిపోతున్న బంగారం ధరలకి అన్ని ఐటమ్స్ ఒక్క ఐటమ్ తీసుకుంటే మన బడ్జెట్ అయిపోతుంది.
అవును.
సో అలా కాకుండా మన దగ్గర ఉన్న బడ్జెట్ లో 2-3 రకాల ఐటమ్స్ తీసుకునే విధంగా పూర్ణిమ జ్యువెలరీ అందుబాటులో ఉంది.
వావ్,
మన పూర్ణిమ జ్యువెలరీలో వచ్చేసి 14 carat gold and light weight gold sheeted jewellery and తర్వాత silver jewellery and 916 plus త్వరలో ఏంటంటే ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ లో కూడా మనము స్టాక్ అనేది, అంటే మీరు ఒక గోల్డ్ కొనుక్కొని పోతే సరిపోదు కదా, మరి దానికి తగ్గట్టు వజ్రాలు కూడా.
వావ్! డైమండ్.
మరి వజ్రాలు అంటే అంత పెట్టి చేసుకునే బదులు ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అనేది చాలా ఫెచ్చింగ్ ఉంది కదా.
అవును.
So Purnima lab grown diamonds కూడా త్వరలో స్టార్ట్ అవబోతోంది swapnika.
వావ్!
అది మీ ద్వారానే మేము మా జనాలకి అనౌన్స్ చేస్తున్నాము.
తప్పకుండా. యాక్చువల్లీ నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే, మనకి దసరా, దివాళీ ఉంది కదా ఫెస్టివల్స్, అలాగే మ్యారేజెస్ కూడా ఉన్నాయి.
అవును
సో అక్కడ నేను వెళ్ళాలంటే మంచి జ్యువెలరీ వేసుకొని వెళ్ళాలి, అందరికన్నా అందంగా కనిపించాలి. సో ఆ ఉద్దేశంతో మన షాప్ లో ఏ జ్యువెలరీ నాకు సెట్ అవుతుందో మీరే చూస్ చేసి ఒకసారి నాకు వేసి చూడండి. అలా అయితే నేను అదే కొనుక్కొని వెళ్తాను.
swapnika, రైట్ టైంలో మీరు పూర్ణిమ జ్యువెలరీకి వచ్చారని నేను అనుకుంటున్నాను.
వావ్!
ఇప్పుడు పూర్ణిమ జ్యువెలరీలో వచ్చేసి Dasara Diwali offer on silver jewellery అన్నట్టు ఫ్లాట్ 50% ఆఫ్ సిల్వర్ నెక్లెస్ల మీద నడుస్తుంది. మరి మీరు ఏ విధంగా వచ్చారో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఫ్లాట్ 50% ఆఫ్ లో దసరా దివాళీ మీరన్నట్టు పెళ్లి లొకేషన్ కి సంబంధించి జ్యువెలరీని ఏం చక్కగా సెట్ చేసుకొని మీకు నక్షీలో కావాలన్నా, టెంపుల్ జ్యువెలరీలో కావాలన్నా, డైమండ్ రెప్లికాలో కావాలన్నా ఏదైనా బ్రైడల్ సెట్స్ మన దగ్గర రెడీలో అవైలబుల్ గా ఉన్నాయి. అది కూడా ఫ్లాట్ 50% ఆఫ్. ఇది బాగా వినండి, ఫ్లాట్ 50% ఆఫ్ లో మీకు ఏ విధమైన జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ మాత్రమే ఫ్లాట్ 50% ఆఫ్ లో పూర్ణిమ జ్యువెలరీ రెండు బ్రాంచెస్ లో కూడా దసరా దివాళీ ఆఫర్ స్టార్ట్ అయింది swapnika.
వావ్! సూపర్. అయితే రైట్ టైం కి నేను వచ్చేసాను.
Yes,
so ఇంత దూరం రావడానికి కూడా ఒక కారణం ఉంది. మీ ఇన్స్టా ఐడి నేను చూసాను. సో అందులో చూసి మీకు చెప్పకుండా వద్దామని మన షాప్ కి వచ్చేసాను.
thank you, thank you, thank you swapnika. మా ఇన్స్టా ఐడి కూడా మీరు షేర్ చేస్తే మీ సబ్స్క్రైబర్స్ కి, ఫాలోవర్స్ కి కూడా మంచిగా షాపింగ్ చేసుకునే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా. తప్పకుండా. అక్క, సిల్వర్ జ్యువెలరీలో ఏ ఏ వెరైటీస్ ఉంటాయి?
గోల్డ్ లో ఏవైతే ఉంటాయో అవన్నీ సిల్వర్ జ్యువెలరీలో కూడా ఉంటాయి swapnika.
వావ్!
అంటే మీకు టెంపుల్ జ్యువెలరీ అనుకోండి, సీజెడ్ జ్యువెలరీ అనుకోండి, మోజనైట్స్ జ్యువెలరీ ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు డైమండ్ రెప్లికా అని కూడా స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే అందరూ డైమండ్ అనేది ఒక కళ, అంత పెద్ద అమౌంట్ మనము చేయలేనప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా మనం సిల్వర్ జ్యువెలరీలో కూడా డైమండ్ రెప్లికా జ్యువెలరీ అనేది స్టార్ట్ అయింది అన్నట్టు.
అవును. అవును. ఓకే. ఓకే.
సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డైమండ్ రెప్లికా జ్యువెలరీ. దీంట్లో వచ్చేసి మీకు షార్ట్ నెక్లెస్లు, లాంగ్ హారాలు, తర్వాత bracelets, finger rings and ear rings, అన్ని రకాలు, అంటే వడ్డానాలు, ప్రతి ఒక్కటి.
ఓకే.
అంటే ఒక జ్యువెలరీలో ఒక కేటగిరీ తీసుకున్నప్పుడు దాంట్లో ప్రతిదీ మనకి చెవుల దగ్గర నుంచి మొదలు పెడితే వడ్డానం వరకు ప్రతి ఒక్కటి మనకి అందుబాటులో ఉంది సిల్వర్ జ్యువెలరీలో.
ఓకే, పక్కా చూపియాలి మాకు అన్ని కూడా, ఓకేనా?
తప్పకుండా తప్పకుండా చూపిస్తాను.
ఫింగర్ రింగ్ తో సహా అన్ని చూపియాలి, ఓకేనా అక్క?
ఓకే, తప్పకుండా తప్పకుండా
ఫస్ట్ నాకు ఈ శారీకి నాకు ఏ జ్యువెలరీ సెట్ అవుతుందో నాకు వెయ్యాలి మీరు, ఓకేనా
తప్పకుండా తప్పకుండా వేస్తాను.
అక్క? ఇప్పుడు నాకు ఈ జ్యువెలరీ వేస్తారా?
ఎస్ అమ్మా, ఇది వచ్చేసి కంప్లీట్ గా ట్రెడిషనల్ వేర్, మీ శారీకి కరెక్ట్ సెట్ అవుతుంది.
వావ్,
ఇదంతా కూడా కోరల్ ప్లస్ పర్ల్స్ కాంబినేషన్ తోటి ట్రెడిషనల్ వేర్.
మనం పట్టుకోవచ్చా?
తప్పకుండా, అందుకని
దా పట్టుకో. చూసారా ఫ్రెండ్స్, మా శారీకి అంతా ఈ జ్యువెలరీ సెట్ అవుతుంది.
ఇది వచ్చేసి short necklace plus long necklace combination లో ఇదంతా కూడా మళ్ళీ 50% ఆఫ్ లో మీరు తీసేసుకోవచ్చు.
ఓకే, సూపర్, చాలా బాగుంది. ఇంకా లేట్ చేయను, నేను వేసుకుంటాను ఇప్పుడు, ఓకేనా?
చూసారు కదా లాంగ్ హారము.
ఈ జుంకాలే ఇప్పుడు నేను పెట్టుకుంటాను.
వీటికి వచ్చేసి మ్యాచింగ్ లో మీకు చాన్బాలి అనేది సెట్ చేసామన్నట్టు చూసారా.
వావ్, ఇంకా మరి నేను ఆగను, పెట్టేయండి అక్క.
ఓకే
ఓకే, ఎలా ఉంది ఫ్రెండ్స్ నా జ్యువెలరీ? నేను ఎలానో బాగుంటున్నా, నా జ్యువెలరీ చూడాలి. నచ్చిందా? నాకు సెట్ అవుతుందో లేదో మీరే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను, ఓకేనా అక్క? ఈ జ్యువెలరీ పెట్టిన తర్వాత ఈ జ్యువెలరీ కోసం కూడా చెప్పాలి, సరే?
ఓకే,
వావ్, ఇప్పుడు ఇది ఎలా అనిపిస్తుందో చూద్దాం. కొంచెం స్టైల్ ఎక్కువ నాకు.
ఒకసారి తీసుకో మళ్ళీ.
ఏదైనా పెట్టవచ్చు కదా మరి, ఫోటో తీసుకుందా?
ఈ జ్యువెలరీ కోసం చెప్పవా?
తప్పకుండా స్వప్నిక, ఇదంతా కూడా diamond replica jewellery, silver jewellery అన్నట్టు. అంటే మనము ప్రీమియం క్వాలిటీ సీజెట్స్, ఇదంతా కూడా వర్క్మెన్షిప్ డైమండ్ వర్క్ చేసినట్టే అట్లనే కనిపిస్తుంది మనకు అన్నట్టు. దాన్ని మనకి చూసినట్టయితే ఇక్కడ మీరు ఈ క్రాఫ్ట్మెన్షిప్ అనేది కంప్లీట్ డైమండ్ వర్క్ ఏ విధంగా ఉంటుందో అందుకని ఈ జ్యువెలరీకి డైమండ్ రెప్లికా జ్యువెలరీ అని అంటారు. అది కూడా సిల్వర్ జ్యువెలరీలో ఇంత హెవీ సెట్ మనము చాలా తక్కువ బడ్జెట్లో తీసేసుకోవచ్చు.
ఓకే,
ఆ బడ్జెట్లో కూడా ఇప్పుడు పూర్ణిమ జ్యువెలరీలో ఏంటంటే ఫ్లాట్ 50% ఆఫ్లో ఇంకా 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 తక్కువ తీసుకోవచ్చు మీరు.
సూపర్. అయితే ఇదే జ్యువెలరీ మహేష్ బాబు కూతురు కూడా వేసుకుంది తెలుసా?
అవును, అయితే దీంట్లో నేను మీకు ఇందాక చెప్పాను కదా, పాపడ బిళ్ళల నుంచి మొదలు పెడితే వడ్డానం వరకు అని.
నాకు కూడా అనిపించింది. అవును,
ఇప్పుడు మీకు నేను లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా బ్రైడల్ సెట్, పాపడ బిళ్ళ, చాంద్బాలి, short necklace, long necklace plus వడ్డానము. ఇదంతా కూడా ప్రీమియం క్వాలిటీ సీజెట్స్తో చేసిన silver jewellery collection, bridal collection.
super, చాలా బాగుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? వెంటనే వచ్చేయండి మన పూర్ణిమ జ్యువెలరీ షాప్, ఓకేనా? ఇది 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 నాది నాది. అక్క, ఇది ఎన్ని తులాలు బంగారం?
యాక్చువల్గా ఇది బంగారం అనుకున్నావా? బంగారం లాంటి వెండి నగలు.
బంగారం కాదు, బంగారం లాగే ఉంది.
బంగారం కాదు, బంగారంలా కనిపించే వెండి నగలు.
ఓ my God, బంగారం లాగా ఉంది.
అంటే మరి బంగారానికి ఏమాత్రం తీసుకోని విధంగా ఫైనల్ టచ్లో, ఫినిషింగ్లో అలాంటి జ్యువెలరీ మీరు పూర్ణిమ జ్యువెలరీలో తీసుకోవచ్చు.
సూపర్. చూడండి, కాకపోతే డౌటా, రండి. నేను బంగారం అనుకోని ఎంత స్మూత్గా ధరించాను తెలుసా?
ఇదంతా కూడా టెంపుల్ జ్యువెలరీ, యాంటిక్ జ్యువెలరీ అంటారు, టెంపుల్ జ్యువెలరీ అంటారు.
ఓకే ఓకే,
సో ఇదేంటంటే మొత్తం కూడా నక్షి వర్క్ అన్నట్టు. మీరు ఈ వడ్డానం కానీ, లాంగ్ హారం కానీ, ఈవెన్ జుంకాలు చూసినా కూడా ఇదంతా కూడా నక్షి వర్క్.
ఓకే.
ఈ నక్షి వర్క్ అనేది లైట్ యాంటిక్ పాలిషింగ్లో వస్తుంది. సో ఆ పాలిషింగ్ ఉంటేనే మనకి ఆ నగ అనేది అందంగా కనబడుతుంది. దీన్ని టెంపుల్ జ్యువెలరీ అని అంటారు.
ఓకే. ఎస్.
మనకి 916లో కూడా ఇలాంటి నగలే. సో దాన్ని మనము సిల్వర్లో మీకు బంగారానికి ఏమాత్రం తీసిపోని విధంగా రెడీ చేయించబడ్డ నగలు అన్నట్టు.
అస్సలు తీసిపోదు, బంగారానికి ఏమాత్రం తీసిపోదు. చూసారు కదా విగ్రహం, నేను దేవుడి హారాలు కూడా వేసుకున్నాను, బంగారం అనుకుని ఫీల్ అయ్యాను. అదే స్మూత్గా, అమ్మో ఆ జ్యువెలరీలే కానీ ఇది కాకుండా. సో చాలా బాగుంది. వడ్డానం, కాసుల పేరు. ఈ కాసుల పేరు మీకు తెలుసా? మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళందరూ వేసుకున్నారు. చూడండి ఇంత బంగారం నాదే. అక్క ఈ బంగారం కోసం చెప్పవా?
ఒక్క నిమిషం, చంద్రముఖి అయిపోయింది ఈ నగలన్నీ చూసి swapnika. ఇది వచ్చేసి సిల్వర్తో చేపించిన కాసుల పేరు. నువ్వు అన్న కాసుల పేరు సిల్వర్ది.
బంగారం మా నాన్నమ్మ దగ్గర కూడా ఉండేది కాసుల పేరు.
మన అమ్మమ్మలు నానమ్మలు గోల్డ్లో చేయించుకున్నారు.
రియల్లీ
మనం ఇప్పుడు ఆ జ్యువెలరీని సిల్వర్లో చేసి ఎంజాయ్ చేయొచ్చు.
అవునా? ఏదైతే ఏంటి, మనకి జ్యువెలరీ ఉందా లేదా కావాలి, కానీ ఇంత తక్కువలో కదా.
అంతే. అవును, అది కూడా లైట్ వెయిట్లో 50% ఆఫ్లో,
అవును, బరువు కూడా లేదు.
కంప్లీట్ లైట్ వెయిట్లో చేయించబడ్డ కాసుల పేరు కలెక్షన్. చాలా పెద్ద కలెక్షన్ అన్నట్టు. అంటే షార్ట్ లెంత్లో కాకుండా లాంగ్ లెంత్లో చేయించబడ్డ కాసుల పేరు కలెక్షన్.
సూపర్ కదా అక్క. ఈ ఆఫర్లు అన్నీ మా ఫాలోవర్స్కి, మా ఫ్రెండ్స్కి అందరికీ తెలియాలి. ఇంకొకసారి చెప్పేవా?
ఓకే, మన దగ్గర వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ ఫ్లాట్ 50% ఆఫ్లో దసరా అండ్ దివాళీ ఆఫర్లో భాగంగా పూర్ణిమ జ్యువెలరీ రెండు బ్రాంచ్లలో మీరు సొంతం చేసుకోవచ్చు. కేవలం ఆన్లైన్ షాపింగ్, సారీ ఫిజికల్ షాపింగే కాదు, ఆన్లైన్ షాపింగ్ కూడా పూర్ణిమ జ్యువెలరీతో చేసుకోవచ్చు. దీనికోసం Purnima jewellery YouTube channel and Instagram page మీరు ఫాలో అయినట్టయితే అప్డేట్స్ అనేవి మీకు కూడా వస్తుంటాయి. స్వప్నిక అకౌంటే కాదు, మా అకౌంట్లో నుంచి కూడా మీరు అప్డేట్స్ అనేది తీసుకోవచ్చు.
తప్పకుండా అక్క. ఒక్కసారి మీ జ్యువెలరీ చూపిస్తారు ఇట్లా.
ఓకే,
నార్మల్గా మాట్లాడుకొని మీరు జ్యువెలరీ చూపించవచ్చు.
ఇదంతా కూడా బీడ్స్ తో చేపించబడ్డ silver jewellery, moissanite jewellery అంటారు.
okay
వీటికి మనము ఈ బీడ్స్ ఇలా ఇచ్చి టచ్అప్ ఇచ్చి చాలా హెవీ లుక్ తీసుకొచ్చిన జ్యువెలరీ అన్నట్టు.
ఓకే ఓకే.
అంటే ట్రెడిషనల్ వేర్కి మనము ఇలా యాంటిక్ కలెక్షన్ అలా వేస్తాం కదా. సో ఇప్పుడు ఒక పెళ్లి కనుక తీసుకున్నట్టయితే మనకి చాలా అకేషన్స్, హల్దీ అని, మెహందీ అని, తర్వాత వచ్చేసి పెళ్లి, పెళ్లి కూతురిగా అసలు కొదువే లేదు.
అవును అవును.
మరి వాటన్నిటికీ మనం జ్యువెలరీ చేసుకోవాలంటే మన బడ్జెట్లో మనకు తగ్గట్టు సిల్వర్ జ్యువెలరీలో రకరకాల డిజైన్స్ని మనం రెడీ చేయించి పెట్టాము. సో రాబోయే మ్యారేజ్ సీజన్కి అనుగుణంగా ముందే మీకోసం ఈ జ్యువెలరీ అన్ని డిజైన్స్ చేయించబడి ఉన్నాయి అన్నట్టు.
సూపర్ సూపర్. అక్క ఇవి ఏంటి?
ఇవి మరి ఒక పెళ్లి కూతురు ఫంక్షన్కి ఓన్లీ అమ్మాయిలే వేసుకుంటే ఎలా, మరి అబ్బాయిలకి మాకేం వద్దా అనుకోరా వాళ్ళు.
అవును.
షేర్వానీల కోసం ఇవి రెడీ చేయించాము. సో ఇవి వచ్చేసి మీకు షేర్వానీల మీద వేసుకోవడానికి దీనికి ఒక ఇది మళ్ళీ
బాయ్స్కా? నేను ఇది కూడా మాకేమో అనుకున్నాను, బాయ్స్ మీకే.
అన్ని కాదు స్వప్నిక, అన్ని మనమే వేసుకుంటే అబ్బాయిలు ఫీల్ అయిపోతారు కదా.
నిజం అక్క, ఇట్లా పట్టుకో ఒకసారి.
సో దీనికోసం ఏంటంటే మనం ఒక పెండెంట్ అలా అటాచ్ చేయించి వాళ్ళ షేర్వానీ మీదకి కూడా దీన్ని రెడీ చేయించవచ్చు. మరి మన బడ్జెట్లో ఇది రెడీ చేశాక ఆ పెళ్లి కొడుకు తర్వాత వేసుకోడు కదా, అప్పుడు అమ్మలు అక్కలు వేసుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు.
అవును. అన్నయ్యలు, తమ్ముళ్ళు, బావలు, బావమరుదులు అందరూ మీకోసమే. సో నేను అనుకున్నాను ఇవి కూడా మా కోసమేమో అనుకున్నాను. నో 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 నో, మీకు కూడా ఉన్నాయి. సూపర్, చాలా బాగున్నాయి. నిజంగా నేను రియల్గా అనుకున్నాను ఇవన్నీ మా కోసం ఏమో అనుకున్నాను, బాయ్స్ కూడా ఉంటాయి అనుకోలేదు అక్క.
అంటే ఇప్పుడు ఒక హల్దీ మాకు అంటే మేము జనరల్గా స్టోర్స్లో చూస్తున్నాం కదా, హల్దీకి వచ్చి మా అబ్బాయికి షెర్వానీ మీదికి ఒక సింపుల్గా కావాలి అని వాళ్ళ మదర్ వస్తారు.
అవును.
లేదా మళ్ళీ పెళ్లి కొడుకు అకేషన్కి ఇంకా సైడ్ బ్రోచ్లు కూడా అడుగుతున్నారు వాళ్ళు.
వామ్మో,
సో సైడ్ బ్రోచ్లు అవన్నీ రెడీ చేసి కూడా మేము రెడీ చేయించి పెడుతున్నాము. సో ఇది వచ్చేసి ఇట్లా డబల్ లైన్ అన్నట్టు మనకి ఇవి రియల్ ప్రీషియస్ పర్ల్స్, ఇవి వాటర్ పర్ల్స్.
మనం కూడా వేసుకోవచ్చా?
ఇది ఎవరైనా యూనిసెక్స్ ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, వాళ్ళు వాడేస్తే అదే అన్నయ్యలు పెళ్లి కొడుకులు మీరు అందరూ వాడేసిన తర్వాత మీ చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు, వదినలు ఎవరైనా ఇది వాడేసుకోవచ్చు అంట.
అందుకే చెప్పాను కదా, పెళ్లి అకేషన్ అయిపోయాక అమ్మలు అక్కలు వేసుకోవడానికి ఇవి రెడీ చేయించి పెట్టామన్నట్టు.
సూపర్. మీరు అంటే మీకు కూడా యూజ్ అయినవి ఆడవాళ్ళు వదలరు.
అసలుకే మనం ఒక బడ్జెట్ పెట్టినామంటే దాన్ని ఫుల్ఫిల్ గా వాడే వరకు మనకు నిద్ర పట్టదు కదా. సో అందులో భాగంగా ఇది ఒక జ్యువెలరీ అన్నట్టు మనకి.
తప్పకుండా. సూపర్.
చూసేదంతా కూడా సిల్వర్ జ్యువెలరీ. మీకు దాంట్లో రకరకాల డిజైన్స్ ని, రకరకాల కేటగిరీస్ కి సంబంధించిన జ్యువెలరీని మనం ఈ వీడియోలో చూస్తున్నాం అన్నట్టు.
నేనైతే సో నాకు ఒక డౌట్ ఉంది.
చెప్పండి.
సో
నేను శ్రీకాకుళం నుండి ఇక్కడికి వచ్చాను.
ఓ
సో మన జ్యువెలరీ షాప్ యూట్యూబ్ లో చూసాను, ఇన్స్టాగ్రామ్ లో కూడా చూసాను. సో మన షాప్ కోసం చెప్పండి, అడ్రస్ కూడా చెప్పండి. నేను మర్చిపోకూడదు, మా సబ్స్క్రైబర్స్, my followers, lovely followers కూడా మర్చిపోకూడదు.
swapnika, నేను కూడా మీ ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ అనేది చాలా ఫాలో అవుతున్నాను. నాకు చాలా బాగా నచ్చింది.
Thank you.
మిమ్మల్ని అందరు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని అనుకుంటున్నాను. అండ్ మన స్టోర్ వచ్చేసి పూర్ణిమ జువెలరీ అండి. స్టోర్ పేరు వచ్చేసి పూర్ణిమ జువెలరీ. మాది వచ్చేసి 2 బ్రాంచెస్ ఉందండి. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి Kothapet telephone colony and second branch వచ్చేసి LB Nagar Sri Lakshmi White House handlooms and textiles complex లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉందండి.
Okay,
ఇది స్టోర్ డీటెయిల్స్. 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇది కూడా కొండాపూర్ వైపు కాదు, ఇటువైపు అందరినీ కొత్తపేట వైపు లాగాలని మేము కొత్తపేట సైడ్ పెట్టామన్నట్టు.
so super
2 branches కూడా కొత్తపేట నియర్ లో ఉన్నాయి మావి.
super super అక్క. అయితే అక్క నాదొక డౌట్ ఉంది, ఆన్లైన్ కూడా ఉందా? ఓన్లీ ఆఫ్లైన్ ఏనా? అంటే వచ్చి షాప్ కు వచ్చి అందరు కొనుక్కోవడమేనా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు, లేదంటే మేము ఆన్లైన్ కూడా కొనుక్కోవచ్చా?
ఇప్పుడు మీరు శ్రీకాకుళం అంటున్నారు, ప్రతిసారి మరి మన దగ్గర రావాలంటే మీకు ఇబ్బంది కదా.
అవును, చాలా దూరము.
సో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది అండ్ అలాగే ఫిజికల్ స్టోర్ అండి. మీరు 2 బ్రాంచెస్ కి ఏ టైంలో అయినా Monday to Saturday morning 11 o'clock to evening 8 o'clock ఏ టైంలో అయినా వచ్చి అండ్ చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ఏం చక్కగా ఇంట్లో నుంచే కూర్చొని మొబైల్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, door to door delivery facility. Hyderabad local అయితేనేమో బై ర్యాపిడో బుక్ చేసి అలా పంపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి అదర్ ప్లేసెస్ కి అయితే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ గా ఉంది మన దగ్గర.
సూపర్ సూపర్ సూపర్. అంటే లోకల్ ఉన్న వాళ్ళకి బెనిఫిట్స్ అండి. హైదరాబాద్ లో చుట్టూ హైదరాబాద్ మధ్యలో ఉన్నట్టు ఉంటది. సో మీరైతే కంపల్సరీ జ్యువెలరీని నచ్చుతుంది మీకు, నాకు తెలిసి చాలా బాగుంటాయి, నచ్చాలి. ఈ ఆడవాళ్ళకి ఆభరణాలే కదా ఇష్టం ఎక్కువగా. సో నేను కూడా అందుకోసం అని వచ్చేసాను. లోకల్లో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు ర్యాపిడీలో కూడా మీరు ఇక్కడ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళే పంపించేస్తారు మీకు, 20 అవసరం లేదు. అక్క మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఈ 2 బ్రాంచ్లో ఒకలాంటివే జ్యువెలరీ ఉంటాయా లేకపోతే డిఫరెంట్ గా వేరే ఏమైనా పెట్టారా?
రెండిట్లలో కూడా సేమ్ ఉంటాయి swapnika.
ఓకే
ఎందుకంటే ఎల్బీ నగర్ వచ్చేసి కొంచెం అటువైపు నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, ఇటు కొత్తపేట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగా 2 బ్రాంచ్లలో కూడా పూర్ణిమ జ్యువెలరీలో సేమ్ ఐటమ్స్ అనేది మీకు అవైలబుల్ గా ఉంటుంది. ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో చూపించిన అయినా, షార్ట్స్ లో చూపించిన అయినా సరే మనకి 2 బ్రాంచ్లలో మనకి అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీస్ అక్కడ కూడా ఉన్నాయా?
ఆన్లైన్ ఫెసిలిటీ అక్కడి నుంచి కూడా ఉంది. ఎందుకంటే మనకి ఎంత అవకాశం ఉంటే అంత వాడుకుంటాం కదా మనము ఆన్లైన్ ఫెసిలిటీ.
ఎస్, ఆడవాళ్ళం కదా.
అందుకని.